హలో ఎవ్రీవన్ నెక్స్ట్ సెల్స్ ఫోర్స్ ఫ్రెషర్స్ ఇంటర్వ్యూ క్వశ్చన్ వచ్చేసి వాట్ టైప్ ఆఫ్ డేటా టైప్స్ ఆర్ అవైలబుల్ ఇఫ్ యూ వాంట్ టు క్రియేట్ ఏ ఫీల్డ్ మనం ఒక ఫీల్డ్ క్రియేట్ చేయాలి అనుకుంటే ఏ టైప్ ఆఫ్ డేటా టైప్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయో చూద్దాం సేల్స్ ఫోర్స్లో ఫీల్డ్ క్రియేట్ చేయడానికి చాలా డేటా టైప్స్ అవైలబుల్ ఉన్నాయి వాటిలో కొన్ని నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను అవి వచ్చేసి ఆటో నెంబర్ ఫార్ములా రోల్ అప్ సమ్మరీ లుకప్ రిలేషన్షిప్ మాస్టర్ డీటెయిల్ రిలేషన్షిప్ ఎక్స్టర్నల్ లుకప్ రిలేషన్షిప్ చెక్ బాక్స్ కరెన్సీ డేట్ డేట్ ఆర్ టైమ్ ఈమెయిల్ జియో లొకేషన్ నెంబర్ పర్సెంట్ ఫోన్ మల్టీ సెలెక్ట్ టెక్స్ట్ టెక్స్ట్ ఏరియా టెక్స్ట్ ఏరియా రిచ్ టెక్స్ట్ ఎన్క్రిప్టెడ్ టైమ్ అండ్ యుఆర్ఎల్ సో ఇవన్నీ వచ్చేసి అవైలబుల్గా ఉన్న డేటా టైప్స్ అనమాట వీటిలో మీరు ఏదైనా డేటా టైప్స్ సెలెక్ట్ చేసుకొని మీరు న్యూ ఫీల్డ్ క్రియేట్ చేయవచ్చు